ఉపనిషత్ దర్శిని ముప్పై ఏడు, మాండూకోపనిషత్తు తర్వాయి భాగం. సోయమాత్మాదక్షరమోంకారోధిమాత్రం పాదామాత్ర మాత్రాశ్చ పాదా అకార ఉకార మకార ఇతి. ఈ విధంగా నాలుగు పాదాలతో ఉందని చెప్పిన ఆత్మ శబ్దరూపంలో ఓంకారంగా ఉంది. ఈ ఆత్మ అక్షర దృష్టికోణంతో చూస్తే ఓంకారం. ఆ ఓంకారోచ్చరణను విభజిస్తే మాత్రా రూపంలో ఉంటుంది. ఆ ఓంకారం అకార ఉకార మకారాలనే మూడు మాత్రలతో లేదా మూడు పాదాలతో అనగా అక్షరాలతో రూపొందింది. జాగ్రత్త స్థానో వైశ్వానరోకార ప్రథమా మాత్ర ఆప్తేరాది మాత్వాదాప్నోతి హవై సర్వాన్ కామానాదిచ్చ భవతి యా ఏవం వేద. జాగ్రత్తావస్థయే ఈ జీవాత్మకు అనుభవాన్ని ఇచ్చే మొదటి స్థితి. ఓంకార మంత్రంలోని మొదటి పాదమైన అకారం జాగ్రత్తావస్థకు చెందిన వైశ్వానరుడితో అనగా అగ్నితో పోల్చబడుతుంది. అకారం ఉచ్చరించే వేళ శబ్ద తన్మూలక వాయువు యొక్క ఊర్ధ్వగమనం ప్రారంభమయ్యే స్థానము వైశ్వానరుని స్థానము. వ్యాపకత్వం వల్ల, ప్రారంభత్వం వల్ల అకారానికి అగ్నిసామ్యం ఉంది. ఈ విధంగా గ్రహించి ఓంకారాన్ని ఉపాసించిన వాడు అన్ని కోరికలను నెరవేర్చుకుంటాడు. ఆ ఉపాసకుడు అన్నిటిలోనూ ప్రథముడుగా ఉంటాడు. అవస్థాత్రయము అవిద్య వల్ల సంభవిస్తుంది. తుర్యంలో ఈ అవిద్య పూర్తిగా నశించి సంపూర్ణ జ్ఞానం లభిస్తుంది. అయితే తురియం చేరుకోవడం సామాన్య విషయం కాదు. తపోసాధన చేయాలి. నిరంతర సాధన ద్వారా మాత్రమే సమాధి స్థితి కలుగుతుంది. ఆ స్థితిలో మాత్రమే తురియం సాధ్యం. వచ్చే పది, పదకొండు, పన్నెండు మంత్రాలలో ఓం యొక్క వివరణ పూర్తి అయి ఓంకారాన్ని ఆత్మగా తెలుసుకున్నవాడు సస్వరూప సందర్శాన్ని పొందగలుగుతాడు అంటూ ఈ ఉపనిషత్తు ముగిస్తుంది. సశేషం.